పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం మిరియాల దీపం. ఈ మిరియాల దీపం గనక ఎవరైతే ఇంట్లో వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎలాంటి దిష్టి శత్రుబాధలు ఉండవు, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బులు వస్తూ ఉంటాయి, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవచ్చు, జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి ఉంది. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే శనివారం రోజు సూర్యాస్తమయ సమయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి, అంటే మస్టర్డ్ ఆయిల్ పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వెయ్యండి. అప్పుడది మిరియాల దీపం అవుతుంది. ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపం